హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. So మొత్తానికైతే మన బండి లోడ్ అయిపోయింది. కంపెనీలో ఏంటంటే లోడింగ్ చూపిస్తా అని చెప్పేసి అన్న కదా, లోడింగ్ అసలు చూపించడానికి అవకాశం లేకపోయింది. ఎందుకంటే కంపెనీలో వీడియోలు తీయటం ఫోటోలు తీయటం అయితే not allowed. అందుకోసమే మొత్తానికైతే వీడియోలు కానీ ఫోటోలు కానీ ఏం తీయలేకపోయినా. సో మనకు ఆ ముందు కంపెనీకి రావటం రావటం అక్కడి నుంచి అన్లోడ్ చేసుకున్నాక సాయంత్రం ఏడింటికి మనం కిరాయి తీసుకొని బయలుదేరితే ఆ లోడింగ్ పాయింట్లోకి వచ్చే వరకు నాలుగు అయిపోయింది. ఇక నాలుగింటికి పడుకుంటే తొమ్మిదింటికి ఉదయం తొమ్మిదింటికి మనకి ఎంట్రీ అయిపోయింది. మధ్యాహ్నం పన్నెండింటికి బండి లోపల తీసుకోవడం జరిగిపోయింది. దాని తర్వాత ఒంటి గంట నుంచి లోడింగ్ మొదలు పెడితే మనకు సాయంత్రం నాలుగు ఐదింటికల్లా లోడ్ అయిపోయింది. అక్కడ కూడా సేమ్ అంతే, ఆరు ఏడింటికల్లా కాగితాలు వచ్చేసినాయి. కాగితాలు తీసుకొని వారణాసిలో లోడ్ అయిపోయింది మనకు. రామ్నగర్ ఇండస్ట్రియల్ ఏరియా అన్నట్టు రామ్నగర్ అనేది, అక్కడ లోడ్ అయిపోయింది. ఇక అక్కడ నుంచి మన మిర్జాపూర్, మిర్జాపూర్ తర్వాత హనుమాన్ బార్డరు, హనుమాన్ బార్డర్లో ఒక ఆర్టీఓ ఒకటి తగిలిండు. దాన్ని పాస్ చేసుకొని రేవా పాస్ చేసుకొని రేవా బైపాస్ మీదుగా మనం అయితే కట్ని వచ్చేసినాం. సో సారీ కట్ని వచ్చేసిన అంటే కట్ని అయితే ఇంకో వంద కిలోమీటర్ దూరంలో ఉన్నాం. రెండో ఒకసారి లోడ్ ఎట్లా వచ్చిందో చూద్దాం. మన దగ్గర అయితే మూడు పట్టాలు ఉన్నాయి, మూడే మూడు పట్టాలు ఉన్నాయి. ప్లాట్ఫామ్లో ఒక పట్టా వేసేసినాం. ఇగో ఇది ప్లాస్టిక్ పట్టా డబుల్ వచ్చేసింది మనకి. దాని తర్వాత ఈ కలర్ కనపడుతుంది చూసినావా, ఆస్మాన్ కలరు, అది వచ్చేసి మనకు వాటర్ ప్రూఫ్ పట్టా అన్నట్టు. పైన చేపల పట్టా అది డబుల్ వచ్చేసింది. ఇవే మూడు పట్టాలు. సో మనకు ప్రాబ్లం ఏంటంటే లోడ్ బండి అయినా సరే లిఫ్ట్ లేపుంది కదా, లిఫ్ట్లో ఈ పక్క మీకు అర్థమవుతుంది అనుకుంటా, లోపల పక్క ఉంటుంది సరిగ్గా కనపడదు. ఇది ఎక్కడైతే రిపేర్కి పెడతానో అక్కడ మీకు చూపిస్తా. లోపల పక్క ఏంటంటే ఈ లైనర్లకు రెండు రోలర్స్ అనేటివి ఉంటాయి, ఇంత ఇంత పెద్ద ఇంతలా ఉంటాయి రెండు రోలర్స్. రెండు రోలర్స్ ఈ లై పైన ఒక లైనింగ్ కింద ఒక లైనింగ్ ఇట్లా వస్తుంది అన్నట్టు. దీనికి దీనికి ఒక స్ప్రింగ్ ఉంటుంది. ఆ స్ప్రింగ్ అనేది ఊడిపోయింది. ఊడిపోవడం వల్ల లైనింగ్లు సెట్టింగ్ మారిపోయి డ్రమ్ముకు రుద్దుకుంటున్నాయి. రన్నింగ్లో టగడం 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 అనుకు సౌండ్ వస్తున్నాయి. అందుకే లిఫ్ట్ లేపేశా. సో మన రాత్రంతా మన జర్నీ లిఫ్ట్ లేపే సాగుతుంది. హౌసింగ్ టైర్లు, డమ్మీ టైర్లు బాగానే ఉన్నాయి, గాలి మాత్రం ఏం దగ్గర. సో బండి అయితే ఆ కంపెనీలో వర్షం కొట్టినప్పుడు ఎంటీ బండి మీద మంచి కడిగినట్టుగా నీట్గా ఉండే. తెల్లారి పాటకల్లా చూడు ఎట్లయిపోయిందో, మొత్తం దుమ్ము కట్టకపోయి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. విజయవాడ వెళ్ళిన తర్వాత అన్లోడ్ చేయించుకొని ఒకసారి సర్వీసింగ్ చేయించుకుంటే మళ్ళీ మన లైన్లోకి వస్తుంది బండి. ఇంకే ఇప్పుడు లిఫ్ట్ సారీ డమ్మీ. అసలు దీని చూడు బురద ఎట్లా అయిపోయిందో, రాత్రి వర్షం కొట్టి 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 నైట్ అల్లా వర్షమే. అది చూడు అక్కడ లోడింగ్ పాయింట్లో గ్రీజు కొట్టించుకొని బయలుదేరా. ఆ మట్టి అంత మట్టి ఎట్లా పట్టుకున్నా చూడు అది. ఇగో ఈ టైర్కే మనకు ప్రాబ్లం వచ్చింది. ఇగో సౌండ్ వినపడుతుందా? ఇగో మళ్ళీ చెప్తా చూడు, సౌండ్ అది సౌండ్. ఆ పని మనకు కట్నీలో అవైలబుల్గా అయిపోద్ది. బ్యాటరీ కేసులు, ఇగో సెకండ్ ఎక్సెల్ టైరు అంతా బాగానే ఉంది, బండి అంతా బాగానే ఉంది. సో ఒక టీ తాగుదామని చెప్పేసి అని ఇక్కడ ఆగినాం. ఇక మనోడే అన్న మంచిగా వేడివేడిగా టీ పెట్టి ఇచ్చాడు. సరే అన్న బయలుదేరదాం ఇక, అటు నుంచి వచ్చేయన్న.
సౌండ్ బాగుంది. ఏదైనా టాటా బండి టాటా బండి. సో టైం వచ్చేసి కరెక్ట్ ఎనిమిది అవుతుంది. అట్నే తొంభై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు అట్లా ఉన్నది.
వీడియోలో మీరు కొద్దిగా ముందుకెళ్తుంటే వాయిస్ వెళ్తా వెళ్తా మొత్తానికి కట్ అయిపోయింది. అంటే మన మైకులు ఏవైతే ఇప్పుడు నేను హోలీ ల్యాండ్ మైకులు వాడుతున్నానో దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయింది ఆ మైకులు కొని, ఆ వాటి ఎక్స్పైరీ టైం అయిపోయింది అనుకుంటున్నాను. వెళ్తుంటే వెళ్తుంటే వాయిస్ అనేది నాకు తెలియకుండా కట్ అయిపోయింది. ఏదైతే మనోడు గిరీష్ అన్న ఫోన్ పట్టుకొని ఈ వీడియో రికార్డ్ నేను తోలుతుంటే చెప్పే విషయాలన్నీ ఈ రోడ్డు మీరు చూసే రోడ్డు రికార్డ్ అవుతుందో ఆ మాట అంతా కట్ అయిపోయింది అన్నట్టు. ఏదైతే ఈ మైకులు పని ఏంటంటే బయట నుంచి వచ్చే వాయిస్ తక్కువ వస్తుంది, నేను మాట్లాడే వాయిస్ ఎక్కువ వస్తుంది అన్నట్టు. దాని ఎక్స్పైరీ టైం అయిపోయింది. ఇంకో మైకులు షిఫ్ట్ చేసుకోవాలి కదా, కొత్త మైకులు కొనుక్కోవాలి. సో ఇక్కడ నుంచి కట్నీ అయితే మనకు వంద కిలోమీటర్లు ఉన్నది. వాయిస్ అయితే కట్ అయిపోయింది. ఈ వీడియో మొత్తానికి అక్కడక్కడ నా వాయిస్ ఓవర్ స్పెషల్గా వాయిస్ ఓవర్ నేను ఇచ్చుకుంటున్నా. అక్కడ ఏదైతే సందర్భం నేను మాట్లాడుతున్నానో అది మొత్తానికి కట్ అయిపోయింది. సో కట్నీ అయితే వంద నూట పది కిలోమీటర్లు అవుతున్నది. కట్నీ వెళ్ళిన తర్వాత మనం బండి పని చేసుకోవాల్సిన విషయం అయితే ఉన్నది. ముందు కట్నీ బైపాస్లో అక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే లిఫ్ట్ లేకుండా చాలా దూరం ప్రయాణం చేసింది. లిఫ్ట్ లేకుండా అంటే లిఫ్ట్ టైర్లు లేపేసి, సో ఇలాంటి జర్నీ అయితే ప్రమాదం. ఈ జబల్పూర్ దాకా అయితే రోడ్డు చూసారు కదా ఎట్లున్నదో, మొత్తం సీసీ రోడ్డు, మంచి double line four line road. ఎదురుకొచ్చే vehicle తోటి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మధ్యలో డివైడర్లు చూసిలుగా ఎంత బాగున్నదో, మెరిసిపోతుంది రోడ్డు అయితే. ఎక్కడ కానీ కొద్ది కొద్ది మెరకలు కూడా ఉండవు, మొత్తం సాఫ్ రోడ్డు జబల్పూర్ దాకా.
రోడ్డు ఎట్లా కనపడుతుందో తెల్లగా.
ఒకటో రెండో ఘాటీలు ఉంటాయి జబల్పూర్ ఎంట్రన్స్ లో, అవి దాటుకున్నాం అంటే జబల్పూర్ దాకా సింపుల్ గా సాగిపోద్ది మన రోడ్డు.
జబల్పూర్ దాకా ఇట్లా ఉంటది. జబల్పూర్ దాటి లక్నో డౌన్ ఎంటర్ అయినామంటే అక్కడ నుంచి తార్ రోడ్డు, ఇక డాంబర్ రోడ్డు.
ఈ రోడ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, బ్రేకులు కూడా పెద్దగా వాడాల్సిన పని ఉండదు. సో సాఫీగా సాగిపోవచ్చు రోడ్డు. ఈ జబల్పూర్ దాటిన తర్వాత ఈ లక్నో డౌన్ ఏరియా అదంతా అప్ డౌన్ మెరకలు ఉంటాయి. చాలా వీడియోలో చూపించినా కూడా ఈ బండి మనం ఎక్సిలేటర్ దొక్కకుండా కానీ దాని అంతట అదే పరిగెత్తా ఉంటుంది. ఆటోమేటిక్గా డెబ్బై అందుకుంటుంది బండి స్పీడ్. సో అలాంటి ప్లేసుల్లో బ్రేకులు కొడితే కంట్రోల్ అవ్వవు. ఏది కానీ లోడ్ బండి లిఫ్ట్ దింపుకొనే తోలాలి, తోలితేనే బ్రేకులు కరెక్ట్గా అవుతాయి. సో ఇక్కడ నుంచి అయితే కట్ని బైపాస్కి వెళ్ళాలా. అక్కడ లిఫ్ట్ పని రెండు రోలర్స్ స్ప్రింగులు వేయించుకొని మరి లోపల టైర్ ఇప్పిన తర్వాత లైనింగ్ల పరిస్థితి ఎట్లున్నదో దాన్ని ఒకసారి చూసుకోవాలి. సో బండి అయితే బాగుందన్న మనకి. ఈ బండి వచ్చేసి బిఎస్ ఫోర్ మోడల్ బండి బాగుంది. యాడ్ బ్లూ సిస్టమ్ కూడా ఉన్నది మనకు. నీట్గా సైలెన్సర్ లోంచి పోగొట్టు రావడం మానేసింది, సర్ర సర్ర అని పాకుతుంది. సో చిన్న డౌట్ అన్న నాకు, ఎందుకంటే మనలో చాలా మంది ఫోర్టీన్ టైర్ బళ్ళు తోలే వాళ్ళు ఉంటారు కదా, బిఎస్ త్రీలు కానీ బిఎస్ ఫోర్లు కానీ లేకపోతే బిఎస్ సిక్స్లు కానీ, ఈ టాటా కానీ లేలాండ్ కానీ, దీంట్లో బిఎస్ ఫోర్ మోడల్ బండి ఫోర్టీన్ టైర్ బండి మైలేజ్ ఎంత వస్తుంది కొద్దిగా నాకు కామెంట్లలో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ మైలేజ్ గురించి ఫోర్టీ టైర్ బండికి ఇగో ఇంత మైలేజ్ వస్తే న్యాయం జరిగినట్టే అని చెప్పేసి ఓ లెక్క అనేది ఉంటది కదా, దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఫోర్టీన్ టైర్లు అడప దడప నడిపినా దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు నేను. మన జర్నీ అంతా మొన్నటిదాకా ట్వెల్వ్ టైర్ మీదనే సాగింది, ఆ విషయం మీకు తెలుసు. ట్వెల్వ్ టైర్ గురించి ఏ టు జెడ్ నాకు తెలుసు, దానికి మైలేజ్ ఎంత రావాలా, ఎంతవరకు న్యాయం జరగాలో దానికి తెలుసు. దీనికి ఎంత ఎంత మైలేజ్ అయితే న్యాయం జరుగుతుంది అనే విషయం అయితే నేను తెలుసుకోవాలనుకుంటున్నా. సో దాని గురించి అయితే మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
కట్ని బైపాస్లో ఉన్నామన్న, ఇదంతా బైపాస్ ఏరియా. మనకు పక్కన చూసుకుంటే టైర్ల కొట్ట ఒకటి ఉన్నది మా, ఎందుకంటే చిన్న మెకానిక్ పని ఇక్కడ. ఏంటంటే ఆ రోలర్స్ రన్నింగ్లో ఎగిరిపోయినాయి కదా, స్ప్రింగులు కూడా ఎగిరిపోయినాయి. ఆ కింద ఒకటి పైన ఒకటి రెండు స్ప్రింగులు ఉంటాయి. లెక్క ఏంటంటే మెకానిక్ వచ్చేసిండు. ఆ మీ పక్కన జూమ్ చేసుకుంటే అక్కడ బండి ఒక ప్లాస్టిక్ డబ్బాల బండి కనబడుతుంది చూసారా, దాని అవతల మెకానిక్ షెడ్. మెకానిక్ మాత్రం కుర్రను పంపించాడు బాబాయ్, భలే పని చేశాడు. తీసుకోవడం డబ్బులు తీసుకోవడం కూడా రీజనబుల్గా తీసుకున్నాడు. ఎంత అంటే వచ్చి చెయ్యేస్తే మూడు వందలు బండికి వచ్చి పని చేస్తే బాగానే పని చేశాడు. ఎందుకంటే డ్రమ్ము సామాన్యంగా బయటికి రాలా, కొట్టి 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 అటకపోయినది. సో అది బయటికి తీసేసి ఆ రెండు రోలర్స్ అయితే దొరకలే, కొత్త చేపిద్దామని చెప్పి చూసాం కానీ రోలర్స్ రోలర్స్ దొరకలే. మనోడి దగ్గర ఎతికి ఉంటే వేసాడు, విజయవాడ పోయేమందాం సరిపోతుంది. స్ప్రింగులు అయితే రెండు కొత్త దొరికినాయి, రెండు స్ప్రింగులు కొత్త చేయించేసాడు. నీట్గా చేశాడు పని అయితే, శుభ్రంగా చేశాడు. కాకపోతే మళ్ళీ ఒక డౌట్ పెట్టాడు, ఏంటంటే మళ్ళీ ఎగిరిపోతే ఎగిరిపోవచ్చు అని చెప్పేసి అని, కొంచెం చూస్తా ఉండండి గమనిస్తా ఉండండి అని చెప్పేసి అన్నాడు. బాగా చేశాడు పని అయితే. సో టైం వచ్చేసి కరెక్ట్గా ఐదున్నర అవుతుంది. ఎందుకంటే ఈ పని చేయించుకోవడం ఇంత దూరం లిఫ్ట్ లేపి జర్నీ చేయడం కరెక్ట్ కాదు. కట్ అయిపోతాక మళ్ళీ వస్తున్నాయి అన్న. తిప్పే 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 తిప్పే. ఈ రెండు బళ్ళు కూడా మన ఆంధ్ర బల్లే. ఈ రెండు బళ్ళు మైదా లోడు, రెండు భారత్ బెంజ్లే. పొద్దున కరెక్ట్గా పదిన్నర పదకొండు అయింది ఇక్కడ ఆపే వరకు. ఆపేసి వంట చేసేసుకొని ముందు ఠాగూర్బాయ్ ఆఫీస్ కాడ బండి ఆపినాం. ఆఫీస్ కాడికే పిలిపిద్దాం అనుకున్నాం కానీ మెకానిక్ని ఆయన ఆఫీస్ గుమాస్తా ఫోన్ చేస్తే రాలా, ఫోన్ లేపలే. అందుకే లేట్ అయిపోతుందని చెప్పి బండి స్టార్ట్ చేసుకుని బైపాస్లోకి వచ్చేసిన. ఇక్కడైతే ఆ పక్క మెకానిక్ కట్టలు అయినా గ్రీజ్ కొట్టే అయినా టైర్లు ఇప్పే అయినా అందరు ఇక్కడే ఉంటారు. సింపుల్గా అయిపోయింది పని, ఎక్కువ టైం లేకుండా.
సో ఈ కట్నీ బైపాసే ముప్పై కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు ఇది. అమ్మ మామూలుగా లేదు. కట్నీ టు జబల్పూర్ వంద నూట ఇరవై అని మామూలుగా సింపుల్గా బోర్డు రాస్తారు, కానీ ఆ బోర్డులో చూపించినట్టు ఉండదు వ్యవహారం రీడింగు. ఈ బైపాసే ముప్పై కిలోమీటర్లు పాస్ అవ్వాలా, అప్పుడు కట్నీ స్టార్ట్ అవుద్ది. అన్నయ్యో పరిగెత్తుకొస్తున్నాడు రోడ్డు కట్టంగా, కుంటుతుంది, ఏదో అయినట్టుంది. అరే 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 ఏమైంది, ఎవరైనా గుద్దిల్లా అయింది? మెల్ల పోనీ రయ్యా. అది కాదు కాదు కాదు, పైకే ఎక్కుతున్నాడు చూడు. ఆ ఎంటీ బండే మరి ఆయనతో ఓపికోటలేకపోతున్నాడు. ఈ ఏరియాలో అంతే, అబ్బా రోడ్ల మీదకి వచ్చేస్తూనే ఉంటాయి. అన్నయ్య దయ్యంలాగా వచ్చాడు పర్వతం వేసుకొని. రోడ్డు బాగుంది కదా చూడడానికి. ఇక జబల్పూర్ దాకా ఇదే రోడ్డు. మర్చిపోయా చెప్పడం, జబల్పూర్లో ఆర్టీఓ తగులుతాడు. ట్వెల్వ్ టైర్ బండికి వెయ్య. వచ్చినప్పుడు మాత్రం మనోడు తగల్లా, తప్పించుకున్నా. నైట్లో ప్రయాణం చేసా కదా, దొరకలా సరిగా. ఇప్పుడు వెళ్ళేటప్పుడు దొరుకుతాను, దొరికితే మాత్రం పడిపోద్దేమో. ట్వెల్వ్కి వెయ్యి అంటే ఫోర్టీన్కి నాకు తెలిసి ఒక ఎంత తీసుకుంటాడో, పన్నెండు వందలు అంటాడో, పద్నాలుగు అంటాడో, లేకపోతే వెయ్యి తీసుకుంటాడో. ఆడి పెండి కింద మన జీవితం. మంచి సాయంత్రం టైం. ఇక ఆ రోడ్డు ఏమో ఊళ్ళోకి వెళ్ళిపోయేది, కట్ని ఊళ్ళోకి వెళ్ళిపోద్ది రోడ్డు అది. అయినా మనం ఎందుకు ఇలా తోలుతున్నాం? మెకానిక్ లిఫ్ట్ పనిచేసాడు కదా, రోలర్లు వేసాడు, స్ప్రింగ్ వేసాడు, మరి లిఫ్ట్ దింపుకొని పోవాలి. లిఫ్ట్ దింపాలంటే రన్నింగ్లో పటాలు అని దింపడం కాదు. చూడండి ఒకసారి, బండి ఇట్లా ఆపుకోవాలి. ఇట్లా ఆపుకొని ఇప్పుడు దింపుకోవాలి లిఫ్ట్. దిగింది లిఫ్ట్ దిగింది. ఇప్పుడు బ్రేకులు కొట్టిన జాగాలు ఆగుతాయి. ఇక ఇట్లా కొడితే అట్లా నిలబడిపోతాయి. ఏదైనా లోడ్ బండి లిఫ్ట్ తోలుకొని కొద్దిగా నడిపితే బ్రేకులు కొద్దిగా తోసుకుపోతాయి.
పర్లా, స్టీరింగ్ దగ్గర నుంచి వెనకాల బ్యాక్ డోర్ దాకా ఎలాంటి సౌండ్ లేదు బాటంలో. బాగుంది, మెకానిక్ బాగానే పనిచేశాడు. రన్నింగ్లో లిఫ్ట్ దింపామనుకో వెళ్తా వెళ్తా బెలూన్లు పగిలిపోతాయి, ఎయిర్ దిగిపోతుంది, బండి రోడ్డుకి అడ్డం కూడా తిరిగిపోవచ్చు. అప్పుడప్పుడు అంటాం కదా అరటి పండు తింటే పన్ను మన పన్ను అయినా ఇరిగిపోద్ది అని చెప్పని, ఎయిర్ దిగిపోయిందంటే ఏమైనా జరగచ్చు ఇక వంద రకాలుగా. ఆ బోర్డు చూడు, ఇది కూడా కట్ని ఊళ్ళోకి వెళ్ళిపోయే బోర్డే. దామో పన్నా జబల్పూర్ త్రిబుల్ వన్ నూట పదకొండు.
కట్నీలో బండి పని చేసుకొని మధ్యలో గంట వంట కాపుకొని తినేసి బయలుదేరిపోయినాం అంటే నాన్ స్టాప్ మా జర్నీ సాగుతుందన్న. రోడ్డు మీద దగ్గర దగ్గర ఎక్కడ ఉన్నామంటే నాగ్పూర్ బైపాస్ లో ఉన్నాం. నాగ్పూర్కి ఒక ఇరవై పాతి కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. నైట్ లో చూడు ఎవ్వరు లేరు, మేమే దయ్యంలాగా. ఎదురుగా వచ్చే బళ్ళు కూడా తగ్గిపోయింది. నైట్ అల్లా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడే కాస్త తగ్గినట్టున్నది, అందుకే వైపర్ ఆపేసింది. చూడు వెనకాల కూడా ఏం బళ్ళు వస్తారు, దయ్యంలాగా మేమే తిరుగుతున్నాం రోడ్ల మీద. ఇక్కడ నుంచి నాన్ స్టాప్ మన దగ్గర దగ్గర నాగ్పూర్ బార్డర్లోకి వెళ్ళిపోయే వరకు, నాగ్పూర్ బార్డర్ అంటున్నా, ఆదిలాబాద్ ఎంట్రన్స్ లో బార్డర్ ఉంటుంది, Telangana Andhra border, sorry Maharashtra border. ఆ బార్డర్కి వెళ్ళిపోయే వరకు ఇంచుమించు తెల్లారిపోద్ది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రెష్గా మొహం కడుక్కొని ఒక టీ తాగి అట్నుంచి అటు నాన్ స్టాప్ జర్నీ చేయటం. మనకు బండిలో చిన్న సౌండ్ అబ్జర్వ్ చేశారా మీరు? ఆ సౌండ్ ఏంటంటే ఎయిర్ మీటర్ కాయలు పోయినట్టుంది. అంటే ఆటోమేటిక్గా ఎయిర్ మీటర్ ఎయిర్ డౌన్ అవట్లా, మీటర్ డౌన్ అయిపోతుంది, రెడ్లోకి వస్తుంది. రెడ్లోకి రావడం వల్ల ఆ సౌండ్. ఆల్రెడీ ఎయిర్ లేకపోతే ఎయిర్ మీటర్ ఎలా సౌండ్ వస్తుంది, సేమ్ సౌండ్ అది. మనకు డీజిల్ అయిపోయినట్టుగా సౌండ్ వేరే వస్తుంది, ఇది వేరే వస్తుంది. సో మనం ఎయిరేమో ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే అయ్యో ఎయిర్ దిగిపోయింది బండి ముందుకు సావదే అని చెప్పేసి అనుకుంటారు. ఎయిర్ బాగానే ఉంది, బ్రేకులు కూడా బాగానే వస్తున్నాయి. ఇబ్బంది ఏంటంటే ఆ సౌండ్ మూత మోగుతూనే ఉంటుంది మనకు నైట్ అల్లా. తలనొప్పి పెద్దగా, ఓ పాటలు వినలేము, టేప్ రికార్డ్ వేసుకోలేము, ఇదే మూత మోగిపోదాం. అది పర్లేదు బాగానే ఉంది, నిద్ర రాకుండా కుయ్యి కుయ్యి సౌండ్, టేప్ రికార్డ్ లేకుండా ఏదో సౌండ్ ఉండాలి కదా. ఈ సౌండ్ కూడా బాగానే ఉంది, కొత్తగా ఉంది, ఎప్పుడు ఇల్లే.
మహారాష్ట్ర బార్డర్కి వచ్చామన్న, ఈ చివరిది ఆదిలాబాద్ వైపు. మనం హైదరాబాద్ వెళ్తున్నాం కదా, ఇదిగో ఇప్పుడే పాస్ చేసుకున్న బార్డర్ టోకెన్. నిజంగా ఈ బార్డర్లో ఎంత బలుపు అంటే అంత బలుపు ఉన్నది, అది ఘోరం. ఎందుకంటే
ఇది వచ్చేసి మనకు మహారాష్ట్ర బార్డర్ అనేది ఏది మన ఆదిలాబాద్ సైడ్ ఎండింగ్, మన కవాసా బార్డర్ దాటిన తర్వాత అటు నుంచి వస్తుంటే అదొకటోది, ఇది రెండోది వెళ్ళేటప్పుడు. సో ఇక్కడ కూడా డబ్బులు కట్టేసి బయటికి వెళ్ళినా ఇక్కడ ఉన్న సిబ్బందికి అయితే ఎంత బలుపు అంటే మరీ బీభత్సమైన బలుపు. మెయిన్ ఏంటంటే ఒళ్ళు బద్ధకం. ఆ టోల్ గేట్ లాగా దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది లైన్లు ఉంటాయి. కనీసం ఒక నాలుగు లైన్లన్నా ఓపెన్ చేసుకోవాలి. కవాస బార్డర్ బెటర్, మూడు లైన్లు నాలుగు లైన్లు అట్లా ఓపెన్ చేస్తారు. సందర్భాన్ని బట్టి ట్రాఫిక్ని బట్టి మనం లైన్లు ఓపెన్ చేసుకోవాలి. పనిచేసే సిబ్బంది తక్కువ, బళ్ళు ఏమో ఎక్కువ, ఫుల్గా జామ్ అయిపోతాయి. ఈ రూట్లో తిరిగే వాళ్ళకు తెలుసు ఆ అవస్థ ఏందో. ఎందుకంటే పచ్చరికి బళ్ళు అవి ఇవి ఫుల్గా జామ్ అయిపోతా ఉంటాయి. రెండే లైన్లు పెట్టిండు, కేవలం రెండు లైన్లే. ఈ రెండు లైన్లలో ఎవరాత్రం వాళ్ళది, పచ్చిసరుకు వాళ్ళది. మామూలుగా నాలాంటి మైదా లోడు టైమింగ్ లేదు, ఎనీ టైంకి వెళ్ళిపోవచ్చు. నేను లైన్ బై లైన్ వెళ్ళిపోతాను నేను. కానీ పచ్చిసరుకు వేసుకున్నవాడు, బంగాళదుంప వేసుకొచ్చేవాడు, తీసుకెళ్లేవాడు, ఇంకా టమాటా మిర్చి తమిళనాడు వాళ్ళు అయితే అవి టమాటాలు ఉంటే దొలుకుంటా ఉంటాయి. వాళ్ళకు ఏంటంటే వెళ్ళి లైన్ లేదు పర్లేదు ముందు పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకు నేనైతే దారిచ్చేస్తా, వెళ్ళిపోన్నా పచ్చరికి కదా అని చెప్పేసి అని దారిచ్చేస్తా. దాంతో పాటుగా ఈ డబ్బా బల్లోళ్ళు కూడా వాళ్ళదో అది ఏంటంటే లైన్లో వెయిట్ చేయాలని బద్ధకం. మనలాంటి వాళ్ళే, మన కొలీగ్సే వాళ్ళు కూడా. సో వెయిట్ చేయలేక చూడు ఎంతగానో జామ్ అయిపోయింది అక్కడ, ఇందాక చూశారు కదా. సో అట్లా జామ్ అయిపోతా ఉంటాయి. వాళ్ళకి తగ్గట్టు మీరు కొట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, అవసరం ఉంటే డాష్ బోర్డులు గుద్దుకోండి, సైడ్ అద్దాలు పగలు కొట్టుకోండి. పగులుతాయి కూడా చాలా వరకు. ఆ అనుభవం కూడా చాలా మంది ఫేస్ చేసే ఉంటారు. ఇక మరీ ఇంత బద్ధకం అన్నట్టు ఏది జరిగినా సరే ఇలాంటి పొజిషన్లో డ్రైవర్లు కొట్టుకునే మూమెంట్ కూడా ఉంటది. మేమేమే కొట్టుకునే మూమెంట్ కూడా ఉంటది. ఇట్లా జరిగినా కానీ వాళ్ళైతే రెండే రెండే బూతులు ఓపెన్ చేస్తారు. ఆ బూతులు తప్పించుకొని ముందుకు వెళ్ళిపోవాలి. సో ఇక్కడ డబ్బులు దొబ్బటం కూడా మహా ఇబ్బంది. బీభత్సంగా అంటే బీభత్సంగా అన్న అట్ అటు నుంచి ఉంగుటూరు నుంచి బయలుదేరినాను నేను. ఉంగుటూరు నుంచి బయలుదేరి దగ్గర దగ్గర యూపీ వెళ్ళిపోయి అక్కడ చేపలు ఖాళీ చేసి మళ్ళీ రిటర్న్ లోడ్ వేసుకొని వస్తున్నా. ఆర్టీఓ వాళ్ళ బాధుడు మామూలుగా రోడ్డు మీద తీసుకునే వాళ్ళకంటే ఈ బార్డర్లో ఎక్క ఎక్కడెక్కడ ఎంత ఎంత ఇచ్చినా అంటే బీభత్సంగా ఇచ్చేసిన. వీళ్ళకి ఇయటానికే సరిపోతుంది అసలు డబ్బులు, మరీ బీభత్సంగా ఉన్నాయి. ఏదో మూల నాకు చూద్దాం భవిష్యత్తులో కొద్దిగా అప్డేట్ అయ్యేదామని చెప్పి చిన్న ఆలోచన ఉండే. మీకు కూడా చెప్పలేదు ఇంతవరకు విషయం ఏంటంటే, ఏదో మూల ఫోర్టీన్ ఫీల్డ్ బాగుంటే ఫోర్టీన్ అయినా తీసుకుందాం, మన మహేష్ కూడా ఫోర్టీన్ మెయింటైన్ చేస్తున్నాడు కదా, నేను కూడా సెకండ్ హ్యాండ్లో ఏదో ఒక బండి కొద్దిగా ఏదో మూల చిన్నగా ఆశ ఉండే ఫోర్టీన్ తీసుకుందాం అని చెప్పేసి. దీనికి ఉండే ఖర్చులను చూసి అమ్మో నాగా బతకొద్దు, నేను ఏదైనా సరే చూసుకుంటా, ముందు ముందు చూసుకుంటా అని చెప్పేసి అనిపించింది. ఎట్లా అంటే బీభత్సంగా బీభత్సంగా డబ్బులు బార్డర్లలో ఎక్కడెక్కడ ఇచ్చిన అంటే మా తెలంగాణ బార్డర్ ఐదు వందలు, దాని తర్వాత మహారాష్ట్ర బార్డర్ స్టార్టింగ్ ఒకటి తగ్గుతుంది అక్కడ ఏడు వందలు, దాని తర్వాత మళ్ళా ఆ మహారాష్ట్ర బార్డర్ ఎండింగ్ ఒకటి తగులుతుంది కవాస, దా కొడుకు వెయ్యి, ఇబ్బంది లేదు వెయ్యి, లేదంటే ట్వెల్వ్ టైర్కి అయితే ఏడు వందలు ఎనిమిది వందలు తీసుకున్నాడు, ఒక్కొక్కటి ఉంటే ఏడు వందలు తీసుకున్నాడు, లేదంటే ట్వెల్వ్ టైర్కి తొమ్మిది వందలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. దీనికి వెయ్యి ఫిక్స్. మొన్న గుజరాత్ వెళ్ళినప్పుడు అయితే మరీ ఘోరం, పదిహేను వందలు అన్నా.
బాగా గిలగిల ఆడిపోయింది పదిహేను వందలు ఇవ్వంటే. అమ్మ మరి చేతులు రాలే నాకు. ఇది అయిపోయిన తర్వాత కవాస అక్క అదోటి ఏడు వందలు. నైట్లో కూడా ఉంటుంది ఈ మధ్యలో అక్క, అక్క లేడు ఇంకెవరో డ్యూటీలో ఉంటున్నారు. దాని తర్వాత జబల్పూర్ ఆర్టీఓ ఆడ తగల మనకి అప్ అండ్ డౌన్ చూసుకున్నాను. దాని తర్వాత రేవా వాడు క్యావరు అనిపించాడు, రేవా రేవా పదిహేను వందలు కాకపోతే కార్డు ఇచ్చాడు మనకి. ఇక దాని తర్వాత హనుమాన్ బార్డర్ వాడు ఒక ఎనిమిది వందలు, మరీ ఘోరం. ట్వెల్వ్ టైర్ అయితే ఆరు వందలు తీసుకునేవాడన్న. ఇక ఇంతగానో ఉండకుండా నువ్వు గట్టిగా ఈ ఖర్చులు చూస్తే నిజంగా నా డ్రైవర్ని కాబట్టి పోన్లే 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 కొద్దిగా ఓర్చుకో ఓర్చుకో అని చెప్పి నాకు నేను సంధాయించుకుంటాను. కానీ ఓనర్లు అయ్యేది ఏంటన్నా ఆడి గొంతు కొరికేవాడిని అక్కడనే ఇచ్చుకుంటూ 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 ఓ ట్రిప్ చూసి ఏమన్నా కాడ ఎవడో గొంతు పట్టుకుని కొరికేసేవాడిని. అంతగానో ఇబ్బంది అయిపోయింది. డబ్బులు ఏం డబ్బులు అన్నా చూడు, ఓనర్లకు ఏం మిగులుతాయి ఇంతగానో. ఆ డ్రైవర్ల చేతిలో డబ్బులు పెట్టి ఎట్లున్నదంటే ఆయన కష్టార్జితం డ్రైవర్ చేతిలో పెట్టేసి ఎలానా అక్కడికి వెళ్ళి వాళ్ళకింత వీళ్ళకింత పంచుకుంటూ వచ్చేయి అన్నట్టుగా నాకు డబ్బులు ఇచ్చి పంపించినట్టున్నది. ఆ వెళ్తా వెళ్తా పెట్రోల్ పంప్ వాళ్ళకి, టోల్ గేట్ వాళ్ళకి అన్ని అటు వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసారా, ఇటు వెళ్ళి వీళ్ళకి ఇచ్చుకుంటారా. ఇక ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఏదో నిజంగా ఫోర్టీన్ టైర్ ఖర్చు బీభత్సమైన ఖర్చు. దీంట్లో వచ్చేదేందో పోయేదేందో నేను తర్వాత ఒక దీని గురించి అయితే ఫోర్టీన్ టైర్ మెయింటెనెన్స్ ఒక ట్రిప్ ఇప్పుడు రెండు ట్రిప్లు అయితే నాకు అర్థమైపోతుంది కదా. దీని గురించి ఖచ్చితంగా ఒక ఫుల్ వీడియో చేస్తా. దీని మైలేజ్ ఎంత అయితే మైలేజ్ ముందు వీడియోలో చెప్పిన కదా కొద్దిగా దీని గురించి, ఎందుకంటే మన నా ఈ నేను నడిపే బండి ఒకలాగా వస్తుంది, తర్వాత చెప్తుంది. మినిమం గా ఒక బండి మైలేజ్ ఇంత ఫోర్టీన్ టైర్కు ఇంత అయితే న్యాయం జరిగినట్టే. అలాంటి విషయం ఏదైనా ఉంటే కామెంట్ చేయమని చెప్పినా మర్చిపోతుంది, మళ్ళీ చెప్తున్నా. సో అది చెప్ దాన్ని బట్టి నేను ఫోర్టీన్ టైర్ అసలు మెయింటెనెన్స్ ఎట్లుంటది, దానికి ఏదన్నా ఇన్ని ఇన్ని వేల కిలోమీటర్లు ఇప్పుడు అప్ అండ్ డౌన్ నేను మూడు వేలు తిరుగుతున్నా, మూడు వేలు తిరిగినా కాడ దీని మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది, టైర్ ఖర్చు ఎంత ఉంటుంది, దాని తర్వాత టోల్ గేట్ల ఖర్చు ఎంత ఉంటుంది, దాని తర్వాత మనకు అప్ అండ్ డౌన్ డీజిల్ ఎంత పడుతుంది, మనకు వచ్చే కిరాయిలు ఎంత, దీంట్లో ఖర్చులు ఎంత, ఆ లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ ఎంత, అయ్యో వాటి గురించి మాట్లాడిన అవసరం లేదు. ఇదంతా ఒక ఫుల్ వీడియో అయితే దీంట్లో చెప్పనవసరం లే. సో దాని గురించి అయితే ఒక ఫుల్ ఫుల్ వీడియోనే చేయాలి. ఈ వీడియో అంతా వాయిస్ కింద మీద కింద మీద అయిపోయిందన్న. సో రన్నింగ్లో నేను మాట్లాడింది ఒకటి, దాని తర్వాత నిమ్మలంగా కూర్చొని మీతో చెప్పే విషయం ఒకటి. అది కాకపోతే సగం ఎగరగొట్టేసిన విషయాలు, రన్నింగ్లో చెప్పాల్సిన విషయాలు సగం ఎగరగొట్టేసిన. సో ఈ మనకు లోడ్ ఎక్కడికంటే టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. దారిలో ఎక్కడైనా వంట కోసం ఆపుకోవడానికి అయితే ఒక రెండు గంటల టైం పోతుంది. దాని తర్వాత నాన్ స్టాప్ మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఘట్కేసర్. మీరు ఈ వీడియో చూసే టైం కల్లా బండి ఆల్రెడీ అన్లోడ్ అయిపోయింది. నేను నాన్ స్టాప్కి వచ్చేసిన, వచ్చేసి బండి అన్లోడ్ చేయించేసిన, అన్లోడ్ చేయించేసి ఓనర్ గారికి ఫోన్ చేస్తే మనకి విషయం ఏంటంటే హర్యానా లోడ్ ఒకటి ఉండేది. హర్యానా లోడ్ ఒకటి అయితే హైదరాబాద్ నుంచి, సో అది మిస్ అయిపోయింది. అది మిస్ అయిపోవడం వల్ల దాంతో మిర్యాలగూడ అయితే వెళ్ళిపోతాను. ఎందుకంటే అక్కడ నుంచి తౌడు ఉంటుంది మనకి, ఉంటే పైకి కానీ లేదంటే విజయవాడ మళ్ళా చేపలు పెట్టే లోడు ఆ ఆకివీడు ఆ భీమవరం అటు చుట్టుపక్కల కానీ మనకు తౌడు లోడ్ అయితే దొరుకుతుంది. ఇక అక్కడికి వెళ్ళి తౌడు లోడ్ అయితే నింపుకోవాలి. సో వీడియో చివరి దాకా చూసినందుకు అయితే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న.
వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు. ఎవరన్నా కొత్తగా మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా అట్లా చూసి చూసి ఉంటారు కదా, వాళ్ళైతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నా. మీ ఇష్టం అండి, అది మీ ఒపీనియన్, నేను ఏం చెప్పలేను. సో మర్చిపోద్దన్నా ఖచ్చితంగా నేను ఇందాక ఒక విషయం చెప్పినా కదా, కామెంట్ అయితే చేయండి ఏ విషయం గురించి అయితే. ఈ mileage fourteen tyre B S three, B S four, B S six ఇంత మైలేజ్ వస్తే న్యాయం జరుగుద్ది, ఇది కరెక్ట్ బ్రదర్ అన్న వాళ్ళు ఎవరన్నా ఇంత రావాలా అన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్ అయితే నేను ఖచ్చితంగా చూస్తా. చూసి దాన్ని బట్టి ఫోర్టీన్ టైర్ ఖర్చులు అప్ అండ్ డౌన్ ఎంత ఖర్చులు ఉంటాయి, దాని మైలేజ్ ఎంత, ఎంత పడుతుంది, మూడు వేల కిలోమీటర్లకి ఎంత డీజిల్ పడుతుంది, దారిలో ఇబ్బందులు ఎంత, ఎవరికి ఎంత ఇస్తున్నావు, ఎంత మిగులుతున్నాయి, ఇది అది అని చెప్పేసి అని దీని గురించి ఒక ఫుల్ ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఎక్కడ అంటే మామూలుగా రన్నింగ్లో కాదు, ఎక్కడ ఆపుకొని ఏదైనా బ్లాక్ బోర్డు ఉన్న కాడ ఇది ఇంత ఖర్చు, ఇది ఇంత ఖర్చు అని చెప్పి వివరించి రాస్తే చాలా బెటరు. సో ఉంటా బ్రదర్ ఇక.